ఈ రోజు మనం very important topic registration process చూద్దాం. రిజిస్ట్రేషన్ మీన్స్ న్యూ రిజిస్ట్రేషన్. మీ టీంలో మీరు ఎవరినైనా కొత్తగా స్పాన్సర్ చెయ్యాలి అనుకున్నప్పుడు ఇలా మనం రిజిస్ట్రేషన్ దగ్గర క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన వెంటనే ఏం ఓపెన్ అయింది? SunEdge Marketing Private Limited registration process అని ఒక టోటల్ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయిపోయింది. ఇందులో ఫస్ట్ ఏమేమి ఉన్నాయి ఒక్కొక్కటి మనం ఫిల్ చేసుకుంటే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మీకు అప్లికేషన్ ఇస్తాడో అతని పూర్తి పేరు ఎలా చేస్తారంటే as per PAN card, as per bank account వెళ్ళండి. పాన్ కార్డ్ లో ఎలా ఉందో అది పర్మనెంట్ నేమ్ అనమాట. మీకు వాళ్ళు చెప్పిన పేరు ఫిల్ చేయొద్దండి. డాక్యుమెంట్ తీసుకొని పాన్ కార్డ్ లో ఏముందో చెక్ చేసుకొని యాజ్ పర్ పాన్ కార్డు వెళ్ళండి. బ్యాంక్ అకౌంట్ ప్రకారం వెళ్ళినా కూడా ఛాలెంజెస్ వస్తాయి, మళ్ళీ మీరు చేంజ్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా పాన్ కార్డు ప్రకారం పేరు, యాజ్ పర్ పాన్ కార్డు ప్రకారం పేరు, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఆధార్ లో ఉన్నట్లు చేయకండి, పాన్ కార్డ్ లో ఉన్నట్లే చేయండి. ఆధార్ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఫిల్ చేయాలి. తర్వాత మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత pin code, pin code enter చేయాలి. పిన్ కోడ్ తర్వాత స్టేట్, స్టేట్ అయింది. ఇక్కడ తర్వాత రైట్ సైడ్కి వచ్చేస్తాం. మీకు ఏదైనా సంస్థ ఉంటే సంస్థ పేరు, తర్వాత మేలా ఫీమేలా, మేల్ అయితే మేల్ మీద క్లిక్ చేయండి, ఫీమేల్ అయితే ఫీమేల్ మీద క్లిక్ చేయండి. ఈమెయిల్ ఐడి కంపల్సరీ వాళ్ళదే ఇవ్వండి, డిస్ట్రిబ్యూటర్దే ఇవ్వండి, ప్రాపర్టీ వాళ్ళది. ఎంటర్ సిటీ, సిటీ పేరు ఎంటర్ చేయండి, ఏ ఊరైతే ఆ ఊరు, నియరెస్ట్ సిటీ ఎంటర్ చేయండి, నియరెస్ట్ పెద్ద సిటీ ఎంటర్ చేయండి. అడ్రస్ పూర్తిగా యాజ్ పర్ మీరు ఆధార్ కార్డు ప్రకారము డాక్యుమెంట్స్ ప్రకారం పెట్టాలని రూల్ ఏమీ లేదు. కొరియర్ కన్వీనియంట్ గా ఎక్కడైతే ఉందో ఆ అడ్రస్ పెడితే సేఫ్ అనమాట. మీకు భవిష్యత్తులో మళ్ళీ అడ్రస్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉంటే అప్పుడు మాత్రం డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ ఫిల్ చేసేటప్పుడు మాత్రం అడ్రస్ మీ చాయిస్, ఆ పర్సన్ మీరు కాదు, ఎవరైతే అప్లికేషన్ ఫిల్ చేస్తున్నామో ఆ పర్సన్ ఎక్కడైతే ఉన్నారో ఆ అడ్రస్ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. రైట్, నెక్స్ట్ మళ్ళీ కిందకు వచ్చేద్దాం. Bank account, bank account number enter చేయాలి, ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంటర్ చేయాలి. ఫోటో పెట్టండి, ఫోటోతో పాటు టెక్స్ట్, టెక్స్ట్ అంటే లెటర్స్ టైప్ చేసి సెండ్ చేయాలి. ఎందుకోసం అంటే జీరో జీరోకి ఓకి తేడా తెలియదు నాకు, అంటే నేను కంప్యూటర్ లాంటి వాడిని, మీ అప్లైన్ కూడా ఇంచుమించు నాలాంటి వాడే. కాబట్టి దయచేసి మీరు టెక్స్ట్ చేసి పూర్తిగా మీ అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. ఒక్కోసారి ఏమవుతుందంటే మీరు రైటింగ్ రాసినప్పుడు కానీ లేదా మీరు బ్యాంక్ ప్రింట్అవుట్స్ మనకు చాలా క్లారిటీగా రావట్లేదు, కొన్ని పాస్బుక్లు ఆల్రెడీ పేర్లు ఎంటర్ కనపడట్లేదు. అలాంటప్పుడు ఏమవుతుంది, వన్ బదులు సెవెన్ పడింది అనుకోండి, సెవెన్ బదులు వన్ పడింది అనుకోండి, మన అకౌంట్ నెంబర్ రాంగ్ అయిపోతుంది, మీ అకౌంట్లోకి మనీ రాలేదంటారు. కాబట్టి దయచేసి మీరు ఇండివిజువల్ డిస్ట్రిబ్యూటర్స్ కాబట్టి మీ అకౌంట్ నెంబర్ని మీరు టెక్స్ట్ చేసి, టెక్స్ట్ అంటే మళ్ళీ మీరు పేపర్ మీద రాసి కాదండి, మీ మొబైల్లో టెక్స్ట్ చేసి పంపించాలి. అలాగే ఇక్కడ కూడా మీరు టెక్స్ట్ చేసి పంపిస్తే ఏమవుతుందంటే కాపీ పేస్ట్, నేను కాపీ చేస్తాను, పేస్ట్ చేస్తాను, నాకు ఈజీగా ఉంటుంది. సో తద్వారా రాంగ్ జరుగుతుంది అనమాట. నాకే కాదు, మీ సీనియర్స్ నాకంటే ఇక్కడ ఎవరైతే అప్లికేషన్ ఫిల్ చేస్తారో వాళ్ళకి. సో ఇది బ్యాంక్ అకౌంట్ ఫిల్ చేయాలి, తర్వాత ఐఎఫ్ఎస్సి కోడ్ ఇక్కడ ఫిల్ చేయాలి, తర్వాత ఆధార్ నెంబర్ కంపల్సరీ ఇవ్వాలి. నెక్స్ట్ రైట్ సైడ్ కి వచ్చినట్లయితే బ్యాంక్ నేమ్, పాన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. తర్వాత స్పాన్సర్ ఐడి, ఇక్కడ చాలా బాగా గమనించండి, చాలా నిదానంగా గమనించండి. స్పాన్సర్ ఐడి మీన్స్ ఇప్పుడు మనం కొత్తగా ఫిల్ చేస్తున్న ఈ వ్యక్తికి immediate sponsor, immediate upline, immediate sponsor ఎవరు ఉండాలనుకుంటారో వాళ్ళ నెంబర్ ఇవ్వండి. అంటే మీరే స్పాన్సర్ అయితే మీ నెంబర్ ఇవ్వండి. ఒకవేళ మీరు ఎవరైనా మీ అప్లైన్, మీ డౌన్ లైన్ ఎవరైనా అప్లికేషన్ ఇచ్చి ఉంటే ఆ ఎవరైతే అప్లికేషన్ తీసుకొచ్చాడో అతని నెంబర్ ఇక్కడ వేయాలి, స్పాన్సర్ నెంబర్ వేయాలి, రైట్. నెక్స్ట్ ఇంకో column, very important column, direct sales bonus I D అని ఉంచండి. ఈ ఐడి ఏమంటే మనము కొత్తగా వచ్చిన distributor two thousand P V complete చేసిన తర్వాత డైరెక్ట్ సేల్స్ బోనస్ ఐడి ఎవరిది మెన్షన్ చేస్తామో వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. సో ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎవరికి ఇవ్వాలి? మీకే ఇవ్వాలా, మీ అప్లైన్కి ఇవ్వాలా, లేదా ఆ పైన అప్లైన్కి ఇవ్వాలా? డౌన్ లైన్కి ఇవ్వడానికి కుదరదు. ఎవరి అప్లికేషన్ అయితే ఇక్కడ ఫిల్ చేస్తున్నామో వాళ్ళ అప్లైన్స్ లో ఎవరికైనా వెళ్ళొచ్చు. సో ఉదాహరణకి మీరు మీ డౌన్ లైన్ లో ఏ అనే వ్యక్తి ఉన్నాడు, మీ ఫ్రెండ్ కొత్తగా ఇద్దరికి కామన్ ఫ్రెండ్ అనమాట, ఏకి ఫ్రెండే మీకు ఫ్రెండే. అప్పుడు ఏం చేస్తాం, బి అనే వ్యక్తిని తీసుకొచ్చి ఏ డౌన్ లైన్ లో స్పాన్సర్ చేయాలనుకుంటారు. అప్పుడు ఇక్కడ ఏ నెంబర్ వేస్తాం స్పాన్సర్ ఐడి దగ్గర. బట్ మీకు ఫైవ్ హండ్రెడ్ కావాలి, ఎందుకంటే ఖర్చులు పెట్టి ఫీల్డ్ వర్క్ చేసింది మీరే కాబట్టి. అప్పుడు బిని తీసుకెళ్లి ఆయన కింద వేసేటప్పుడు, ఏ డౌన్ లో బిని స్పాన్సర్ చేసేటప్పుడు స్పాన్సర్ ఐడి ఏ ఇస్తాం. ఇక్కడ డైరెక్ట్ సేల్స్ బోనస్ మీకు రావాలి అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీకు రావాలనుకుంటే మీ నెంబర్ ఇవ్వండి, లేదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా ఆయనకే రావాలి అనుకుంటే ఆయన నెంబర్ ఇవ్వండి, ఏ నెంబర్ ఇవ్వండి. Choice is yours. ఎవరైతే ఫిల్ చేస్తున్నారో వాళ్ళు మీ నెంబర్ వేసేద్దండి. లీగల్ గా ఎవరైతే ఐడి తీసుకొచ్చారో వాళ్ళ నెంబర్ వేయండి. క్లియర్. తర్వాత మనం మాట్లాడుకోవాలి పాస్వర్డ్ గురించి. పాస్వర్డ్ మీ ఇష్టం అండి, సిక్స్ డిజిట్స్ ఉండాలి, ఆరు లెటర్స్ ఉండాలి పాస్వర్డ్ లో, ఆరు లెటర్స్ ఉండాలి. అలాంటి పాస్వర్డ్ మీరు పెట్టేసుకోవచ్చు. లాస్ట్ లో మనకి ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ కూడా ఉంది. ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అంటే మళ్ళీ చెప్తున్నా, వ్యాలెట్ కి సంబంధించి, అమౌంట్ కి సంబంధించి, మనీ రిలేటెడ్ కానీ ఏమైనా చేంజెస్ కానీ ఇలా చేయాల్సి వచ్చినప్పుడు ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అవసరం చాలా ఉంటుంది. అందుకోసం ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ కూడా రెండు ఒకటే పెట్టుకోండి, వేరు వేరుగా పెట్టుకోండి, మీ చాయిస్, మీరు గుర్తు పెట్టుకోగలిగేటివి పెట్టుకోండి. తర్వాత మనం ఫైనల్ గా ఏం చేస్తాం, రిజిస్టర్ now అని కొడతాం. రిజిస్టర్ now అని ఎంటర్ చేస్తే ఎంటర్ అయిపోతుంది అనమాట. ఎంటర్ అయిపోయినప్పుడు కూడా మీకు కాలమ్స్ ఏం ఫిల్ చేయలేదో చూపిస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు నేను చూడండి ఏం ఫిల్ చేయలేదు. సో ఏం చెప్తుంది, please fill out of this field, ఈ ఫీల్డ్ అంతా ఫిల్ చేయండి అంటుంది. అఫ్ కోర్స్ మీరు ఏమన్నా బ్లాంక్స్ పెట్టారనుకోండి, ఆ బ్లాంక్స్ ఫిల్ చేయమని చెప్తుంది అనమాట. సో ఆ బ్లాంక్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత రిజిస్టర్ అని కొట్టేస్తే వెంటనే ఆ వ్యక్తికి ఐడి నెంబర్ పాస్వర్డ్ వెళ్తాయి. మీకు కూడా రిజిస్టర్ పాస్ ప్రాసెస్ అయినట్లు డెస్క్టాప్ లో మనకి ఇలా మొత్తం పేజ్ అంతా ఓపెన్ అవుతుంది. మీరు వీలైతే ఆ ఐడి నెంబరు పాస్వర్డ్ ఇక్కడే ఎంటర్ చేయొచ్చు. టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా మీరే యాక్సెప్ట్ చేయొచ్చు. అదర్వైజ్ అతను యాక్సెప్ట్ చేసి అతను అప్లికేషన్ ఫిల్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఆయనకి ఐడి నెంబర్ పాస్వర్డ్ వచ్చేసి ఉంటాయి. ఆయన కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్ గా ఉందా లేదా చెక్ చేసుకొని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ sponsor I D very very important, miss అవ్వకూడదు. డైరెక్ట్ సేల్స్ ఐడి కూడా మిస్ అవ్వకూడదు. ఈ మిస్ అయితే మళ్ళీ అప్లికేషన్ ఫిల్ చేయడానికి కుదరదు. ఒక్కసారి కంప్లీట్ అయిందంటే మళ్ళీ ఛాన్సెస్ లేవన్నమాట. అలాగే బిగినింగ్ లో మనం ఎంటర్ చేసేటప్పుడు మీ పేరు కూడా మిస్ అవ్వకూడదు, కరెక్ట్ స్పెల్లింగ్స్ ఉండాలి. ఇవి జాగ్రత్తగా చూసుకోండి. సో ఇది ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనం డాక్యుమెంట్స్ ఎలా చేయాలనేది చెప్పాను కాబట్టి ఇది అప్లికేషన్ ప్రాసెస్.